బీసీ మహాసభ అధ్యక్షులకు, మరి బీసీ బంధువులకు, మిత్రులకు, ఈ సభకు వేంచేసిన పాత్రికేయులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇది రెండోసారి బీసీ రిజర్వేషన్ తర్వాత 42% తర్వాత ఫస్ట్ మీటింగ్ బీసీ మహాసభనే ఇక్కడనే మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ 42% చేయడం అనేది అంటే ముఖ్యమంత్రి గారు సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకోవడం అనేది మనం అందరం కూడా హర్షించదగ్గ విషయం. కారణం ఏదైనా కూడా ఒక ముఖ్యమంత్రి అగ్రకులాలకు సంబంధించిన రెడ్డిలు వచ్చిన తర్వాత బీసీలకు మనం బీసీలమంతా జాగ్రత్త ఉండాలని చెప్పి బీసీల గురించి మాట్లాడుతున్నారు. మరి బీసీలు ఉన్నప్పుడు ఎవరు కూడా బీసీల గురించి మాట్లాడరు. కొన్ని విషయాలకు వస్తే ఈరోజు అందరము బీసీ మహాసభ అని అన్న పెద్దిరెడ్డి శ్రీనివాస అన్న బీసీ మహాసభ కార్యక్రమంలో ఎలక్షన్లో ప్రతిసారి కూడా బీసీతోనే ఎలక్షన్ ముందుకు వెళ్తున్నారు. మరి ఆయన ఇంకా బీసీలకు చేయాలన్న తపన, కానీ మన బీసీలు ఎవరు కూడా మరి ఇద్దరు నిలబడ్డారు, ఇద్దరు బీసీలు ఉన్నారు, మరి ఒక రెడ్డి ఉన్నారు. మరి వాళ్ళని వదిలిపెట్టి అందరు కూడా ఇద్దరు బీసీలకు చేయించి మరి ఇక్కడ వేసిండ్రు. రేపు ఇది జరగదని ఏంది ముఖ్యంగా, రేపు కూడా ఇట్లే జరగవచ్చు, ఈ మోసం రేపు జరగదా? మరి ఈ మీటింగ్లో మనిషి మారాలన్నది ముఖ్య ఉద్దేశం. వ్యవస్థ మారాలి, విషయం తెలుసుకోవాలి. కానీ బీసీ మహాసభలు మీటింగ్ నడుస్తున్నాయి, బీసీలంతా గల్లీకో బీసీ నాయకుడు మీటింగ్ పెడుతున్నాడు. ఓ బీసీ నాయకుడు అంటేనే ఓ బీసీ నాయకుడు ఎంబడే చిన్న స్టేట్మెంట్ పక్కనే ఇస్తున్నారు. మరి ఇక్కడ ఇది మన మహబూబ్నగర్లోనే జరుగుతున్నాయి. గతంలో కూడా ఒక మంత్రి గారు బీసీ ఉన్నాడు. మరి అందరము బీసీ నాయకులను గౌరవిస్తే మరి ఇక్కడ గెలిచిన నాయకులు ఎవరు అనేది మనం అందరం గుర్తించుకోగలం. మరి గతంలో ఇక్కడ రెండు పర్యాయాలు పులివీరన్న గారు కానీ బీసీ నాయకుడు, మరి పి చంద్రశేఖర్ గారు, మరి చర్చల్లో చూసుకుంటే ఎర్ర సత్యం గారు, మరి ఇట్లా బీసీ నాయకులకు ప్రాధాన్యత ఇచ్చి అప్పుడు మానవత్వ విలువలు ఉన్నాయి. ఇప్పుడు మద్యము, డబ్బులు విచ్చలవిడిగా ల్యాండ్ మాఫియా చేసి డబ్బులు సంపాదించి నీతిగా పనిచేయలేకపోయినందుకే గతంలో జరిగిన విషయాలన్నీ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. గతంలో ఒక బీసీ నాయకుల మీద ఎవరికీ ప్రేమ లేదు, బీసీ నాయకులు లేకనే మరి అక్కడ అందరూ కూడా అక్కడ పంపించడం జరిగింది. మరి ఈరోజు మొన్నటి విషయానికి వస్తే బీసీలకు ఎవరికి అన్యాయం జరిగింది, ఎవరిని తీసుకుపోలే, ఎవరు సమర్థుడు అని పార్టీలు గుర్తుపెట్టుకొని మరి మొన్న కూడా ఒక గ్రంథాలయ చైర్మన్ ఒక బీసీకి ఇవ్వలేకపోయారు, ఒక రెడ్డికే ఇచ్చారు. అంటే ఎవరు వచ్చి వాళ్ళే పూసుకుంటున్నారు, ఎవరు వచ్చి వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. మరి ఎవరిది వాడు కట్టుకొని పోతున్నాడు. మరి మీరు బీసీలు అందరూ ఎక్కడ పోవాలి? బీసీ ఆలోచన విధానం ఎక్కడ పోవాలి? మరి ఇక్కడ ఉన్న నాయకులకు చేరుతుందా? మరి ఉన్న కాంగ్రెస్ పార్టీలో మనం అందరం కలిసి మాట్లాడుతున్నామా? మరి ఆ బీసీకి ఎందుకు అతను ఉన్నప్పుడు బీసీకి జరిగింది కాబట్టి మరి ఇతను ఉన్నప్పుడు అవకాశం ఉంది. ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, మంత్రి గారు గతంలో మాట్లాడితే ఏం మాట్లాడుతుండే, నేను మంత్రిని ఉన్నా మీకు ఎందుకు అని చెప్తుండే పార్టీలో. మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు చెప్పనీకి రాదా? ఒక గ్రంథాలయ చైర్మన్ ఎవరికైనా బీసీకి ఇవ్వాలనే ఉద్దేశం లేదా? మరి ఏం చేస్తున్నాయి పార్టీలు? పార్టీలంతా బీసీల వైపు తీసుకొచ్చి మరి బాంచందొర అనే బతికే ఉంది బీసీలకు. కానీ ఇప్పుడైనా ఇంకా మూడు సంవత్సరాలైనా ఇదే జరుగుతుంది. మరి మనం అందరం ఎప్పుడు ఏకం కావాలి, ఏం జరుగుతుంది అన్న దాని గురించి మనం అంతా ఆలోచన చేసేదగ్గ విషయం ఇది. ఇంకా మీటింగ్లు చేసుకోవాలి, ఇంకా సమన్వయం చేసుకోవాలి, ఇంకా కూర్చొని ఆలోచన చేయాలి. మనం అందరం ఒకటి, అన్ని కులాలు ఏకతాటిగా రావాలని చెప్పి సీనన్న ప్రయత్నంలో ఒక భాగం. సరే, అన్ని కులాలు బాగానే అందరం కూడా ఈ మధ్యలో కలిసి ప్రయాణం చేస్తున్నాం. నేను కూడా ఈ మధ్యలోనే పోయినాం. నాకు కూడా నేను 94 నుండి ఇప్పటి వరకు కంటిన్యూ ఒక పార్టీలో మనం ప్రాధాన్యత వహించుకుంటా ఫస్ట్ తెలుగుదేశం.